అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చూస్తున్న ఇల్లు వచ్చేసి 150 గజాల్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఇల్లు చూస్తున్నాము. ఈ బిల్డింగ్ లొకేషన్ వచ్చేసి చీర్యాల, Dammaiguda మున్సిపాలిటీ, Hyderabad అండి. ఇంటి ముందల 30 ఫీట్ల మట్టి రోడ్డు ఉంది. ఇంటి ముందల 30 ఫీట్ల మట్టి రోడ్డు ఉందండి. గేట్ డిజైన్ చూస్తున్నారు. గేట్ పిల్లర్స్ మొత్తం కూడా గ్రానైట్తోని క్లాడింగ్ చేశారు. ఇంటి ముందల 30 ఫీట్ల మట్టి రోడ్డు ఉంది. ఎలివేషన్ చూస్తున్నారు. మొక్కలు పెట్టుకోవడానికి గట్టు కూడా కట్టున్నారండి. ర్యాంప్ చూస్తున్నారు. ర్యాంప్ మొత్తం కూడా గ్రానైట్ తో డిజైన్ చేశారు. గేట్ డిజైన్ చూస్తున్నారు. గేట్ పిల్లర్స్ కూడా మొత్తం గ్రానైట్ తోని క్లాడింగ్ చేశారు. 150 గజాల్లో ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. 150 గజాల్లో ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. లొకేషన్ చీర్యాల, Dammaiguda మున్సిపాలిటీ. ఇది కార్ పార్కింగ్ అండి. మొత్తం కూడా గ్రానైట్ స్టోన్ తోని ఫ్లోరింగ్ చేస్తున్నారు. ఆపోజిట్ లో మెయిన్ డోర్ ఉంది. మెయిన్ డోర్ పక్కన వాల్స్ మొత్తం కూడా టైల్స్ వేశారు. ఇది fall ceiling design. Fall ceiling లో వచ్చే లైట్స్ అన్ని కూడా పెట్టున్నారండి. వర్క్ మొత్తం పూర్తయిన ఇల్లు అండి. Completed house. Total గా ట్యాప్స్, కమోడ్స్ అన్ని కూడా పెట్టున్నాయి. నార్త్ ఈస్ట్ కార్నర్ లో బోర్ ఉందండి. పక్కనే సంపు కూడా ఉంది. ఇది ఉత్తర ఖాళీ స్థలం అండి. నార్త్ సెట్ బ్యాక్ మొత్తం కూడా గ్రానైట్ స్టోన్ తోని ఫ్లోరింగ్ చేస్తున్నారు. మెయిన్ డోర్ చూస్తున్నారు. మెయిన్ డోర్ పక్కన వాల్స్ అన్ని కూడా టైల్స్ వేశారు. 4x2 digital tiles తోని క్లాడింగ్ చేశారు. ఇది హాల్ చూస్తున్నారండి. ఇంటి లోపల ఫ్లోరింగ్ మొత్తం కూడా మార్బుల్ వేస్తున్నారు. ఆపోజిట్ లో టీవీ యూనిట్ చూస్తున్నారు. ఇది ఫాల్ సీలింగ్ డిజైన్ అండి. ఇంటి లోపల ఫాల్ సీలింగ్ లో వచ్చే లైట్స్ అన్ని కూడా పెట్టున్నారండి. డైనింగ్ హాల్ ఇన్సైడ్ నుంచి మెయిన్ డోర్ చూస్తున్నారండి. ఉత్తరానికి కూడా ఒక డోర్ ఇచ్చినారు, నార్త్ కూడా ఒక డోర్ ఇచ్చినారు వాస్తు ప్రకారం. ఆర్చి డిజైన్ చూస్తున్నారండి. ఆర్చి డిజైన్ డైనింగ్ హాల్ చూస్తున్నారు. Wash basin, open kitchen, puja room. ఇది పూజా రూమ్ అండి. 150 గజాల్లో తూర్పు ముఖం కలిగిన ఇల్లు అండి. లొకేషన్ చీర్యాల, Dammaiguda మున్సిపాలిటీ. ఈ ఓపెన్ కిచెన్ చూస్తున్నారండి. యూ షేప్లో ప్లాట్ఫారం ఇచ్చున్నారు. ప్లాట్ఫారం కింద సెల్ఫ్స్ ఉన్నాయి. అలాగే ప్లాట్ఫారం పైన కూడా సెల్ఫ్స్ ఉన్నాయండి. 4 ఫీట్ల హైట్ వరకు టైల్స్ వేస్తున్నారు. ట్యాప్స్ కూడా అన్ని పెట్టున్నారండి. ఈ వాష్ ఏరియాకి వెళ్ళటానికి కిచెన్ నుంచి ఒక డోర్ ఇచ్చున్నారు. స్టెప్స్ కింద వాష్ ఏరియా ఉంటుంది. స్టెప్స్ కింద మొత్తం కూడా గ్రానైట్ ఫ్లోరింగ్ చేస్తున్నారు.
డైనింగ్ నుంచి హాల్ వ్యూ చూస్తున్నారండి. హాల్ నుంచి పాసేజ్, పాసేజ్ నుంచి మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాం. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నారు. 150 స్క్వేర్ యార్డ్స్లో ఉందండి ఈస్ట్ ఫేసింగ్ హౌస్. కేవలం 68 లక్షలకే అమ్ముతున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ కూడా ఉందండి. ఇది attached bathroom, single piece commode fix చేస్తున్నారండి. ట్యాప్స్ కూడా అన్ని పెట్టున్నారు. ఫాల్ సీలింగ్ చేసి ఫాల్ సీలింగ్ హైట్ వరకు టైల్స్ వేస్తున్నారు. లామినేటెడ్ డోర్స్ ఫిక్స్ చేసి ఉంచారండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి లాఫ్ట్ కూడా ఇచ్చున్నారండి. ఇది కామన్ బాత్రూమ్ అండి. పాసేజ్లో కామన్ బాత్రూమ్. కామన్ బాత్రూమ్ కూడా సింగిల్ పీస్ కమోడ్ ఇచ్చున్నారు. కామన్ బాత్రూంలో కూడా ఫాల్ సీలింగ్ చేశారండి. ఫాల్ సీలింగ్ హైట్ వరకు టైల్స్ వేస్తున్నారు. 150 గజాల్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఇల్లండి. Location Cheeriyala, Dammaiguda municipality, Hyderabad. Hall నుంచి పార్కింగ్లోకి వెళ్తున్నామండి. అలాగే పార్కింగ్ నుంచి టెర్రస్కి వెళ్దాం. బిల్డింగ్ డీటెయిల్స్ కూడా చూద్దాం. స్టెప్స్ మొత్తం కూడా గ్రానైట్ చేశారు. ఎస్ఎస్ రైలింగ్ కూడా పెట్టున్నారండి. East facing house, 150 square yards, plot dimension 30 by 45, slab area 1250 square feets, Cheeriyala, Dammaiguda municipality, Hyderabad. ఈ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి 68 lakhs అండి. Like, comment, share and subscribe. Thank you for watching.